హలో ఫ్రెండ్స్, మీ ముందుకు వచ్చేసాం మరో వీడియోతో. హైదరాబాద్ నగరంలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఏ స్థాయి కొరడ జులిస్తుందో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై హైడ్రా రోజు రోజుకు మరింత దూకుడుగా వ్యవహరిస్తుంది. ఇక ఈ విషయంలో సామాన్యులు, ధనవంతులు, సెలబ్రిటీస్ అనేది లేకుండా రూల్స్కి భిన్నంగా ఉన్న నిర్మాణ భవనాలను గుర్తించి హైడ్రా నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు హైడ్రా మునుపటి కంటే ఇప్పుడు అక్రమ నిర్మాణాల కూల్చివేతపై కాస్త జోరు పెంచిందనే చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే ఏకకాలంలో హైడ్రా కూకట్పల్లిలో, అమీన్పూర్ మున్సిపాలిటీలోని కిష్టారెడ్డిపేట, పటేల్గూడలో ప్రభుత్వ భూములను ఆక్రమించి నిర్మించిన కోట్ల రూపాయల విల్లాసాలు నేలమట్టం చేసింది. దీంతో నగరంలో హైడ్రా ఉక్కుపాదం పేదలు, మధ్యతరగతి కుటుంబాలు కూడా నలిగిపోతున్నాయి. అంతేకాకుండా నిలువ నీడ కూడా లేకుండా రోడ్డున పడుతున్నామంటూ వాపోతున్నారు. అయితే ఈ విషయం స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి గారు హైడ్రా అధికారులకు తాజాగా కీలక ఆదేశాలు జారీ చేశారు. అలాగే హైడ్రా బాధితులను దృష్టిలో పెట్టుకుని సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. ఈ వివరాల్లోకి వెళ్తే, Musi river front development, Hyderabad metro రైలుపై సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న సమావేశమయ్యారు. ఇక ఈ సమావేశానికి MA and UD principal secretary Dana Kishore, metro rail MD NVS Reddy గారు, సలహాదారులు శ్రీనివాస్ రాజు గారు, సీఎం స్పెషల్ సెక్రటరీ అజిత్ రెడ్డి గారు, జీహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలి, సర్ఫరాజ్ అహ్మద్, రంగారెడ్డి గారు, హైదరాబాద్ జిల్లా కలెక్టర్లు, ఇతర ఉన్నతాధికారులు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు హాజరయ్యారు. అయితే ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ నగరంలో చెరువులు, నాలాలు అక్రమాల తొలగింపు విషయంలో అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆక్రమిత చెరువులు, నాలాలతో పాటు మూసీ పరివాహక ప్రాంతాలు పరిధిలో నివసించే అర్హులైన పేదల వివరాలు సేకరించాలని అధికారులకు సూచనలిచ్చారు. అంతేకాకుండా అర్హులైన పేదలకు డబుల్ బెడ్ రూమ్ లేదా ఇతర ప్రత్యామ్నాయం చూపి వారికి భరోసా ఇచ్చే ప్రయత్నం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. ఇకపోతే ఔటర్ లోపల ఉన్న చెరువులు పరిరక్షణ చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. అక్రమాలను గురి కాకుండా పర్యవేక్షించేందుకు చెరువుల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సూచించారు. మరి హైడ్రా బాధితులకు విషయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మరి మాకు అందిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు అందించాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.